పాపం శల్యుడికి కూడా ప్రేమ ఉంది పాండవుల మీద, లేకపోతే అరణ్యవాసం ఎందుకు స్మరిస్తాడు? కానీ ఏమైపోయాడంటే చలవ పందిళ్ళు వేస్తే పొగిపోయాడు. ఇది ఆయనకున్నటువంటి బలహీనత. అందుకని అరణ్యవాసంలోనే అంత కష్టపడ్డారే, దానికంటే అరిది తలపోయన అజ్ఞాతవాసము ఉజ్వలాంగ భాసమానులైన మీకు మీ దయా సునృతాదుల పెంపు మిమ్ము గడవబెట్టకున్నే. అసలు అరణ్యవాసం ఒకెత్తైతే అజ్ఞాతవాసం ఇంకా కష్టం. ఎందుచేత మీ శరీరాలు ఏమైనా మామూలు శరీరాలా? వాటిలోంచి తేజస్సు ఉట్టి పడిపోతుంటుంది. అటువంటి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ దాస్తారు? ఐదుగురు సంవత్సరం పాటు మీ తేజస్సు అణిగేటట్టుగా, ఎవరూ చూడగానే పాండవులేమో అని అనుమానం రాకుండా మీరు ఉన్నారంటే అది మీ గొప్ప కాదు. మిమ్మల్ని దాచడం, మిమ్మల్ని అజ్ఞాతవాసంలో కూడా గుర్తించకుండా మీరు చక్కబెట్టుకోగలిగారంటే అది మీ తేజస్సుల్ని దాచుకోవడం వల్ల సాధ్యం కాలేదు. దేనివల్ల సాధ్యమైందో తెలుసా? దయాసునృతాదులా, మీ యొక్క దయాగుణం అటువంటి. అంత మంచి మనసున్నవారు మీరు. పైగా మీరు అనృత బుద్ధి కలిగిన వారు, అంటే సత్యాన్ని నమ్ముకున్నవారు, మీరు ఎప్పుడు అబద్ధం ఆడరు. ఇంత మంచి మనసులున్న మీకు భగవంతుడు ఎందుకు కాపాడడు? మీరు ఎందుకు రక్షింపబడరు? అందుకు మీరు అజ్ఞాతవాసం చెయ్యగలిగారు. లేకపోతే అరణ్యవాసం అజ్ఞాతవాసం దాటగలరా? ఎంత లెక్క కట్టి మాట్లాడాడో చూడండి. అంటే శల్యుడి ప్రజ్ఞాపాఠవాలు తక్కువని మీరు అనుకోగలరా? ఇంత తెలివైన వాడు, ఇంత లెక్క కట్టగలిగిన వాడు, ఇంత వ్యూహ రచన నిపుణుడు, ఇటువంటి వాడు చటుక్కున పడిపోయాడు పొగడ్తకి. అంటే మీ దగ్గర ఎన్ని సమర్థతలున్నా పొగడ్తకి లొంగిపోయే బలహీనత మాత్రము ఉంటే ఇన్ని ఉన్నా జీవితంలో వృద్ధిలోకి రారు. ఎవరో మిమ్మల్ని వాడుకోవడం మొదలు పెడతారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. పెద్దలైన వారి మాట ఎప్పుడూ వినాలి, అసలు ఆ విషయంలో సందేహం అక్కర్లేదు. కానీ ఎవరు పడితే వాళ్ళు పొగిడితే మాత్రం చటుక్కున వశపడకూడదు. ఇది భారతం శల్యుని యొక్క జీవితం ప్రత్యేకించి మనకి నేర్పుతుంది అని ధర్మరాజు గారితో అన్నాడు. ఇంత ప్రేమ కలిగిన వాడు ఇప్పుడు అక్కడతో ఊరుకోకుండా ఇంకొక మాట చెప్పాడు. ఇమ్మహి ఎల్లను నీ మది ఉమ్మలికకు చాలనొచ్చే ఉర్వీవరా నీ విమ్మెయి ఇప్పుడు అఖిల దురితమ్ములు గడచుటకు సమ్మదమ్మున సమ్మదమ్మున పొదలెన్.
నువ్వు కష్టాలలో ఉంటే ధర్మరాజా, ఈ జనమందరూ కూడా వాళ్లే కష్టపడిపోయినంతగా బాధపడిపోయారు. ఇది ధర్మరాజు గారు ప్రజల యొక్క మనసులలో సంపాదించుకున్నటువంటి గొప్ప స్థానం. ఎందుకంటే సాధారణంగా ఒకరికొచ్చిన కష్టం తనదిగా భావించడం లోకంలో ఉండదు. అవతల వాడికి కష్టం వచ్చిందనుకోండి, అమ్మయ్య మనం అదృష్టం మనకి రాలేదనుకుంటాడు. వాడి ఇల్లు కాలిపోయిందన్నారు అనుకోండి, మన అదృష్టం మన వైపు రాలేదా అగ్నిహోత్రం అంటాడు. కానీ సమాజంలో ఎప్పుడైనా ఎవరికైనా ఒకరికి కష్టం వచ్చిందనుకోండి, ఆయనకి కష్టమా అని సమాజం అట్టుడికిపోయిందనుకోండి, ఆయన ధన్యజీవి, త్యాగమయమైన జీవితం ఉన్నవాడు. లేనినాడు ఒకటి కష్టానికి సమాజమంతా చెలించదు. సమాజమంతా నీ కష్టానికి చెలించిపోయి తన కష్టం అనుకుంది ధర్మరాజా. ఇవాళ నీ అరణ్యవాస అజ్ఞాతవాసాలు పూర్తయితే నువ్వు అమ్మయ్యా అని ఎన్ని మాటలు అనుకుంటున్నావో జనులు అన్ని మాటలు అనుకుంటున్నారు. ఇంతకన్నా నువ్వు ఎంత ధన్యమైన జీవితం ఉన్నవాడివో చెప్పడానికి ఇంకొక కితాబు ఏం కావాలి? ఇప్పుడు శల్యుడు పొగుడుతున్నాడా పొగడబడుతున్నాడా? పొగుడుతున్నాడు. అంటే శల్యుడికి పొగడడంలో బలహీనత లేదు, ఆయనేం పొగడ్డలా ఎవరిని, సరికదా. ఆయన ఎదురుగుండా ఎవరైనా తనని తాను పొగుడుకుంటే ఆయన సహించలేడు. అటువంటి వాడు పొగుడుతున్నాడంటే నిష్పక్షపాతంగానే పొగుడుతున్నాడు. పాండవుల యందు ఈ ధర్మగుణం ఉంది అనే పొగుడుతున్నాడు. లోపల ఎక్కడో చిన్న ములుకు బాధ ఉంది. పేరే శల్యుడు కదూ, శల్యం ఉన్నది లోపల, ములుకు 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 అంటుంది. అంటే ఏమిటో తెలుసా దాని అర్థం? శల్యుడు అంటే శల్యము, ములుకు. ములుకుందనుకోండి, కాల్లో గుచ్చుకుందనుకోండి, అడుగు తీసి అడుగేస్తుంటే ఎక్కడో కలుక్కు కలుక్కుమని పొడుస్తూ ఉంటుంది, బాధగా ఉంటుంది. ముళ్ళుంది అని తెలుస్తుంది, శరీరంలో ముళ్ళు గుచ్చుకుంది, కంట్లో నలుసు పడింది, బాధ పెడుతూనే ఉంటుంది. నీకు ఎన్ని మంచి గుణములున్నా పొగట్టకి లొంగిపోయే గుణముంది, ఎప్పుడూ గుండెల్లో ములుకు గుచ్చుకుంటూనే ఉంటుంది. చేసుకున్న నిర్ణయాలు అలా ఉంటాయి కాబట్టి పేరే శల్యుడైపోయాడు. అందుకే ఎవరు పెట్టారో మహానుభావుల పేరు నిజంగా. కాబట్టి మీరింత గొప్పవాళ్ళయా అన్నాడు అని ఊరుకోలేదు. నీకు సహకారం చేద్దామని మద్రదేశం నుంచి బయలుదేరాను ధర్మరాజా. నేను బయలుదేరి వస్తుంటే దుర్యోధనుడు చలవ పందిళ్ళేశాడయ్యోయ్, గొప్ప గొప్ప సభామంటపాలు కట్టాడు, మాకు కావలసిన మా వాహనములకు కావలసిన ఆహారమునంతటినీ సమకూర్చాడు. ఇవి చూసి నేను పొంగిపోయి నీ మంత్రులు అనుకున్నాను. ఎవరివి చేసిందని అడిగాను. దుర్యోధనుడు వచ్చి నేను చేశానన్నాడు. నేను చాలా ప్రీతి పొందాను. నీకేం కావాలని అడిగాను దుర్యోధనుణ్ణి. మీరు మా పక్షాన ఉండి మంత్రులై సైన్యాన్ని నడిపించాలన్నాడు. తప్పకుండా నీ పక్షానికే వస్తానని మాటిచ్చేశాను. అంటే దాపరికం ఉందా?
దాపరికం లేదు పాపం, ఉన్న మాట చెప్పేశాడు, అదేం దాపరికం పెట్టుకోలేదు. మళ్ళీ ఈ మాట చెప్పాడు. అయితే ధర్మరాజు గారంత తెలివైన వాడు ఎవరు ఉండడు. ఆయన ఎంత ధర్మాత్ముడో అంత రాజనీతిజ్ఞుడు. ఆయనకి తెలుసు ఈ మేనమామ వెర్రి మేనమామ పొగట్టలకి లొంగిపోయాడు, మనమంటే చాలా ప్రేమ, అటువైపు వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఇటు రాలేడు. మామయ్య ఇటు వచ్చేసేయండి అంటే ఉపయోగమే ఉంటుంది, ఎటు రాలేడు కదా. కాబట్టి ఏ పొగట్టకి లొంగిపోయాడో ఆ పొగట్టనే అడ్డుపెట్టి అటు ఉన్నవాణ్ణి ఇటువైపుకి వాడుకోవాలి, మళ్ళీ దొరికిపోతాడు పొగిడితే. అందుకని ఇప్పుడు ధర్మరాజు గారు పాచికేశాడు. వేసి ధర్మరాజు గారు అన్నాడు, మేలు చేసితివి, ఒక్కరి మెచ్చి వారి కోర్కె తీర్చుట పెద్దల గుణము కాదే, అది మదీయ చిత్తమునకు హర్షకరము, తివిరి ఒక్కటి వేడద అవధరింపు. ఈ మాట అనగానే శల్యుడు ఏమనుకుని ఉంటాడు, అదేమిటి మా అయ్యగారండి అంత పని చేశారంటాడని అనుకున్నాడు. కానీ ధర్మరాజు అన్నాడు, మేలు చేసి తిరి, ఇది వెంటనే లోపల లెక్క కట్టేసుకోవడం. ఎంత రాజనీతిజ్ఞుడు, అబ్బా చాలా మంచి పని చేశారు మామయ్య గారు, ఏమిటి చేశాను మంచి పని అనుకోడు శల్యుడు అని. ఒక్కరి మెచ్చి వారి కోర్కె తీర్చుట పెద్దల గుణము కాదే, ఒకడొక మంచి పని చేస్తే మెచ్చుకుని నీకేం కావాలయా అని వాడి కోరిక తీర్చడం పెద్దలకుండే లక్షణం అండి, అది అందరూ చేయలేరు మామయ్య గారు. మళ్ళీ ఎక్కుతోంది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతోంది ఔషధం, మళ్ళీ పొంగిపోతోంది వక్షస్థలం. అందున పొగుడుతున్నవాడెవరు? సామాన్యుడు కాడు, ధర్మరాజు పొగుడుతున్నాడు. ధర్మరాజు పొగడ్డం అంటే మాటలా, సకల గుణములకు నిధి. అటువంటి వాడు అంటున్న మాట. పెద్దలైన వారు అవతలవాడు మంచి పని చేస్తే మెచ్చుకుని కోరిక తీరుస్తారు. మామయ్య గారు మీరు చాలా మంచి పని చేశారండి, అది మదీయ చిత్తమునకు హర్షకరము, మీరు చేసిన పనుందే నాకు ఎంత సంతోషకరమో. మీరు అటు వెళ్ళిపోయారని చెప్పి నేనేం బెంగపెట్టుకోవట్లేదు మామయ్య గారు, మీరు చేసిన మంచి పనికి నేను పరమ సంతోషాన్ని పొందుతున్నాను అని తివిరి ఒక్కటి వేడదనవధరింపు, నేను కూడా మామయ్య గారు ఒక్క కోరిక కోరతాను తీర్చండి అన్నాడు. సహజంగా ప్రేమ ఉంది, తనని తప్పట్టుకుంటాడేమోనని లోపల ఎక్కడో చిన్న శల్యం ఉంది, పొడుస్తోంది. మీరు మంచి పని చేశారు మామయ్య గారు, మీరు పెద్దలు అలాగే చెయ్యాలన్నాడు. ఇప్పుడు అమ్మయ్య గొడవ వదిలిపోయిందిరా బాబు, ధర్మరాజు ఏమనుకోలేదని ఆనందపడిపోయాడు. ఆనందపడిపోయి ఏం కావాలి చెప్పు, తప్పకుండా తీర్చేస్తాను నీకు అన్నాడు. మళ్ళీ ఇక్కడ దొరికిపోయాడు. అక్కడ ఒకసారి దొరికాడు కదా, ఊరుకోవాలి కదా. ఏమయ్యా నువ్వు అడుగు, సాధ్యమైతే చేస్తా, సాధ్యం కాకపోతే చేయలేను, నా ఆశీర్వచనం మీకు ఉంటుంది. కానీ పొరపాటు జరిగిపోయింది ఇప్పటికే, ఇప్పుడు మళ్ళీ తప్పకుండా అనలేను సుమా, ముందే చెప్తున్నాను, అనాలి కదా పెద్ద మనిషి.
అనలేదు. ఏం కావాలి అడుగు అన్నాడు. ఎందుకని? ధర్మరాజు పొగిడాడు, అది ఇంత పొగిడినా చాలు. దుర్యోధనుడు పొగిడితే అంత పొగడాలని చలవ పందిళ్ళు వేయాలి, ఇవన్నీ చెయ్యాలి. ఎందుకంటే ఆయన స్థాయి అది. ధర్మరాజు గారు అబ్బో చాలదేమిటి, భార్యను తీసుకుని పిల్లల్ని తీసుకుని మనవల్ని తీసుకుని వీధిలోకి వచ్చి లోపలికి తీసుకెళ్ళి కూర్చోపెట్టి మాట్లాడి మీరు మంచి పని చేశారండి మాయగారు అనేటప్పటికీ అంతే పొంగిపోయాడు.